నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్తాను. ఇది మీ జీవితాలకు చాలా ఉపయోగపడుతుంది. పూర్వం ఒక గ్రామంలో ఒక పెద్ద మనిషి ఉండేవాడు. అతని దగ్గర ఒక బంగారు పళ్ళెం ఒకటి ఉండేది. ఈ రహస్యం ఆ గ్రామంలో ఎవ్వరికీ తెలీదు. ఇంట్లో కూడా తన భార్యకు మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు. ఆవిడ కూడా కొన్ని రోజుల క్రితమే మరణించింది. ఇంట్లో బంగారు పళ్ళెం ఉన్నట్టు ఎవ్వరికీ తెలియదు, ఈ పెద్ద ఆయనకి తప్ప. ఈ పెద్దాయన ఒక గదిలో దాన్ని దాచుంచేవాడు. అనుకునేవాడు, ఇది చాలా ఖరీదైనది, దీన్ని ఉపయోగించాలన్నా వాడాలన్నా అంతే విలువైన అతిథి వస్తేనే వాడాలి అనుకొని దాన్ని ఒక బట్టల చుట్టుపెట్టి ఒక పెట్టెలో పెట్టేవాడు. ఒకరోజు అతని ఇంటికి ఒక సాధు సన్యాసి వచ్చాడు. అతను కొన్ని మంచి చెడుల గురించి చెప్తాడు, కొన్ని ఉపమానాలను బోధిస్తాడు. సరే, ఈరోజు ఆ మహాత్మునికి బంగారు పళ్ళెంలో భోజనం ఏర్పాటు చేద్దామనుకుని గదిలోకి వెళ్ళి పెట్టెలో నుండి బంగారు పళ్ళాన్ని తీద్దామనుకుండగా ఒక ఆలోచన వస్తుంది. ఈ సాధు సన్యాసికి ఈ బంగారు పళ్ళెంలోనే ఎందుకు పెట్టాలి? ఊరూరు తిరిగి ఆ ఇంట్లో ఈ ఇంట్లో తినేవాడికి, అక్కడా ఇక్కడ అడుక్కు తినేవాడికి ఇలాంటి వ్యక్తి కోసం కాదు ఈ పళ్ళెం అనుకుని వెంటనే దాన్ని ఆ పెట్టెలోనే ఉంచి మూత వేస్తాడు. మామూలుగా సాధారణ ప్లేట్లోనే ఆ సాధువుకు అన్నం పెట్టి పంపించేస్తాడు. ఎవరికీ తెలియదు ఈ రహస్యం గురించి. కొన్ని రోజుల తర్వాత రాజుగారి దగ్గర ఉండే మంత్రిగారు ఆ గ్రామంలోకి వస్తాడు. ఆ రోజు బాగా పొద్దుపోయేసరికి ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు ఆ మంత్రిగారు. ఆ గ్రామంలో కాస్త మర్యాద గల పెద్ద మనిషి ఇతనే కాబట్టి ఇతని ఇంట్లోనే ఆ రాత్రి విశ్రాంతి తీసుకునే ఏర్పాటు జరుగుతుంది. ఆ పెద్ద మనిషి అనుకుంటాడు, ఈరోజు ఈ రాజ్య మంత్రిగారు మా ఇంటికి వచ్చారు కదా, బంగారు పళ్ళెంలోనే తినే యోగ్యత గల మనిషి ఇతనే అనుకొని పెట్టి దగ్గరికి వెళ్ళి పళ్ళాన్ని తీస్తుండగా ఒక ఆలోచన వస్తుంది. భోజనం దీంట్లోనే పెట్టాలంటే ఈ మంత్రిగారికే ఎందుకు పెట్టాలి, రాజుగారికే పెడతాను, రాజుగారు ఎప్పుడొస్తాడో అప్పుడే ఈ పళ్ళాన్ని తీస్తాను అనుకొని మరలా ఆ పళ్ళాన్ని అదే పెట్టెలో ఉంచి మూసేస్తాడు. సాధారణ పళ్ళెంలోనే మంత్రిగారికి భోజనం పెట్టేస్తాడు. మరుసటి రోజు మంత్రిగారు వెళ్ళిపోతారు. ఒకరోజు ఏమైందంటే, ఒకవేళ అతని ప్రార్థన ఆలకించాడో ఏమో గాని రాజుగారు ఆ గ్రామంలోనికి వస్తాడు. కానీ రాజుగారు ఆ గ్రామంలోనికి రావడానికి గల కారణం ఒకటి ఉంటుంది. ఆ రాజుగారు యుద్ధంలో పక్క రాజ్యం రాజుగారి చేతిలో ఓడిపోతాడు. అందుకు కొంత కొత్త సైన్యాన్ని సమకూర్చుకోవడానికి గ్రామ గ్రామానికి తిరుగుతూ ఆ గ్రామానికి వస్తాడు. ఇది కఠిన సమయమని, అందరూ కలిసి ఉండాలని ధైర్యపరుస్తూ అప్రమత్తం చేస్తూ ప్రసంగిస్తూ ఉంటాడు. అలాగే రాత్రి చీకటి పట్టం వలన ఈరోజు రాత్రి ఈ గ్రామంలోనే బస చెయ్యాలి అనుకుంటాడు. గ్రామస్తులు కూడా అంటారు, ఈ పెద్ద మనిషితో మీ ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటారు రాజుగారు అని చెప్తారు. ఈ గ్రామంలో ఇంకెక్కడా సదుపాయాలు లేవు అని అంటారు. ఆ పెద్ద మనిషి ఇంట్లోనే విశ్రాంతి ఏర్పాట్లు జరుగుతాయి రాజుగారికి. ఆ పెద్ద మనిషి అనుకుంటాడు, ఆ క్షణం వచ్చేసింది అనుకుని బంగారు పళ్ళెంలో భోజనం ఏర్పాటు చేయాలని గదిలోకి వెళ్ళి ఆ పెట్టెను ఓపెన్ చేసి చుట్టిన బట్టను తీసి చేతిలోకి ఆ పళ్ళాన్ని తీసుకుంటాడు. వెంటనే ఈ పెద్ద మనిషికి ఒక ఆలోచన వస్తుంది. లేదు లేదు, ఈ బంగారు పళ్ళెంలో భోజనం చేయాలంటే గౌరవశాలి అయ్యుండాలి. ఇప్పుడున్న రాజుకేమో గౌరవం తగ్గిపోయింది, ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన రాజు బంగారు పళ్ళెంలో భోజనం చేయడం ఏం బాగుంటుంది అనుకుని మరలా ఆ పళ్ళెన్ని అదే పెట్టెలో బట్ట చుట్టి పెట్టేస్తాడు. తిరిగి వచ్చి ఒక సాధారణ ప్లేట్లోనే రాజుగారికి భోజనం పెడతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ పెద్ద మనిషి చనిపోతాడు. చాలా రోజుల తర్వాత అతని కుమారుడు తండ్రి గదిలోకి వెళ్ళి పాత సామాన్లు, చెత్త చెదారం అంతా బయటపడేస్తుండగా ఒక పెట్టెలో నల్లగా ఉన్న ఒక పళ్ళెం కనపడుతుంది. భార్యని పిలిచి అంటాడు, చూడు మా నాన్న ఎలాంటి సామాన్లు ఉంచుకున్నాడో, అసలు ఈ పళ్ళాన్ని పెట్టెలో ఎందుకు పెట్టాడో, చాదస్తం కాపోతే అని గొనుక్కుంటూ చూడు ఎంత నల్లగా తయారైందో అని అంటాడు. భార్య కూడా అంటుంది, అవును ఏంటి పనికిరానివన్నీ లోపల పెట్టుకున్నారు మీ నాన్నగారు అని అని అంటుంది. మన ఇంట్లో ఒక కుక్క ఉంది కదా, దాంట్లో దానికి అన్నం పెడితే పోలా అని దాన్ని గుమ్మం బయటే పడేయమంటుంది. ఆ రోజు నుంచి ఆ పళ్ళాన్ని రోజు కుక్కకి అన్నం పెడతానికి వాడుతున్నారు. ప్రతిరోజు భోజనం ఆ బంగారపు పళ్ళెంలోనే కుక్కకు పెడుతున్నారు. ఆ బంగారపు పళ్ళాన్ని కుక్క కోసం వాడుతున్నారు. ఆ పెద్ద మనిషి ఎంతో కాలంగా దాచిపెట్టించాడు, ఎవరో వస్తారని దాంట్లో తింటారని. ఇప్పుడు ఆ బంగారపు పళ్ళెం పరిస్థితి ఎవ్వరూ గుర్తుపట్టినట్టుగా అయిపోయింది. పళ్ళెం బంగారపుదే, కానీ అది ఎవ్వరికీ ఉపయోగపడకుండా పోయింది. ఈ చిన్న కథ ఒక బంగారపు పళ్ళాందే కాదు, ఈ కథ నీది, నాది, మనది. మనం చాలాసార్లు ప్రయత్నమే చెయ్యం, మనకున్న శక్తి సామర్థ్యాలను కాపాడుకుంటూ ఉంటాం. రేపటి నుంచి చేద్దాం, ఎల్లుండి నుంచి చేద్దాం, ఆ రోజు రావాలని, ఆ క్షణం రావాలని, ఆ సమయం రావాలని, అలా జరిగినప్పుడే చేద్దామని, ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడే చేద్దామని ఇలా అనుకుంటుండగానే సమయం గడిచిపోయింది. జీవితం చిన్నదేం కాదు. జనం జీవించడం లేటుగా చేస్తారు. దారులన్నీ తెలుసుకునేలోపే తిరిగి వెళ్ళడానికి కూడా సమయం అయిపోతుంది. అందుకే ఇప్పటి నుండే జీవితాన్ని బాగు చేసుకోవడానికి, మంచి జీవితం జీవించడానికి సమయాన్ని ఉపయోగించుకోండి. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.